ద్వారకాతిరుమల, దీనినే మనం చిన్న తిరుపతి అని కూడా అంటుంటాం. ఎక్కడైనా ఆలయాల్లో మూల విరాట విగ్రహం అంటే ఒక్కటే ఉంటుంది. ఆ దేవతామూర్తికి ఏడాదికి ఒక్కసారే బ్రహ్మోత్సవాలు జరిపిస్తారు. కానీ గర్భాలయంలో రెండు మూల విరాట్టులు నిత్యం పూజలు అందుకోవటం, ఏటా రెండుసార్లు బ్రహ్మోత్సవాలు జరగటం ద్వారకాతిరుమల ప్రత్యేకత. స్వయంభూగా వెలిశాడు. అయితే ద్వారక మహర్షి చాలా కాలం తపస్సు చేసిన కారణంగా ఆయన చుట్టూ పుట్ట ఏర్పడడంతో స్వామివారి పాదాలు పుట్టలో ఉండిపోయి ఉదరం నుంచి పైభాగం మాత్రమే దర్శనమిచ్చేదట. దాంతో భక్తులు స్వామివారిని కొలిచేందుకు కుదిరేది కాదు. కాలాంతరంలో ఇతర ఋషులు విష్ణు ఆరాధనలో పాదసేవయే కదా ప్రాధాన్యమని, పాదసేవ లేకుండా పూజ ఎలా చేయాలని ఆ శ్రీవారిని వేడుకోగా మరొక మూర్తిని ప్రతిష్ఠింప చేయవలసిందిగా ఆనతిచ్చారట. దీంతో ఋషులు స్వామివారి విగ్రహం వెనుక భాగంలో పాదసేవ కోసం ప్రతిష్ఠించారు. అలా ద్వారకాతిరుమల గర్భాలయంలో రెండు ధ్రువమూర్తులుగా స్వామివారు దర్శనమివ్వడం ఈ క్షేత్రానికి ఎనలేని విశిష్టతను తెచ్చిపెట్టింది.